నమస్తే, welcome to reflection. నేను మీ అమోఘ్ దేశపతి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలని తప్పకుండా తెలియజేయండి. అట్ the same time మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అబ్బా. అట్ the same time పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా కొట్టుర్రి. మన ఛానల్ నోటిఫికేషన్స్ ఎవరికి రావట్లేదు అంటున్నారు, మీ అందరికీ తెలుసు ఎందుకు రావు అని. ఆల్రెడీ ఛానల్ డిమోనిటైజ్ అయింది, స్టిల్ మనం వీడియోస్ చేస్తున్నాము, నోటిఫికేషన్లు వస్తలేవు అంటే కారణం ఏంటి? మన ప్రయత్నం కొంచెం ఉండాలి. షేర్లు చేయర్రి, కామెంట్ల రూపంలో అభిప్రాయాలు తెలుపుర్రి. అప్పుడు యూట్యూబ్ ఆల్గారిథం కొంత పనిచేస్తుంది. ముందే రైట్ వింగ్ చాలా తక్కువ పనిచేస్తుంది, మనం కొంత కష్టపడితే కొంచెం పనిచేస్తుంది. సో కొంచెం కష్టపడదాం, కంటెంట్ నచ్చితే చేయండి. Pulwama, Pahalgam, Red Fort next ఎక్కడ? ఈ ప్రశ్న గురించే జాతీయ భద్రతా వ్యూహకర్తలు అంచనాలు తయారు చేస్తున్నారు. ఇక మీద ఉగ్ర ఘటనలు జరగకుండా కావలసిన జాగ్రత్తల మీద ట్యాప్ స్ట్రాటజీలు తయారు చేస్తున్నారు. ఎర్రకోట మారణకాండ కేవలం ఒకానొక ఉగ్ర ఘటన మాత్రమే కాదు. పాకిస్తాన్, బంగ్లాదేశ్, తుర్కియే ఈ మూడు దేశాలు కలిసి మూకుమ్మడి దాడి చేస్తున్నాయి. ఈ దేశాలకు మద్దతుగా అమెరికా నైతిక మద్దతు ఉండనే ఉన్నది. తుర్కీ ఒకవైపు డ్రోన్లను సరఫరా చేస్తూ ఉన్నది. బంగ్లాదేశ్ హంతక మూకలను దేశంలోకి మోహరిస్తున్నది. పాకిస్తాన్ పేలుడు పదార్థాలతో హంతక దాడులకు దిగుతున్నది. అయోధ్య నగరానికి బలరాముడు ప్రవేశించగానే భారీ దాడులకు ప్రణాళికలు రచించాయి ఈ మూడు దేశాలు. భారీగా జనాలున్న ప్రాంతాలు, పర్యాటక స్థలాలు, రద్దీ ఏరియాలను లక్ష్యంగా చేసుకుని వరుస పేలులు చేయాలని పథక రచన చేసినాయి. అయోధ్య లక్ష్యంగా భారీ దాడికి కుట్ర పన్నిన యోగి ఆధ్వర్యంలోని యూపీ సర్కార్ పకడ్బందీ భద్రతా వ్యూహాన్ని అనుసరిస్తుండటంతో అయోధ్యలో ఉగ్రమూకల కుట్ర పారలేదు. రాబోయే రోజుల్లో అయోధ్య మీద మాత్రమే కాదు, యోగి ఆదిత్యనాథ్ లాంటి వారే టార్గెట్గా భారీ దాడి జరిగే అవకాశం ఉన్నదని భద్రతా నిపుణులు చెప్తా ఉన్నారు. ఈ ఏడాది మేలోనే తుర్కీ తొలి దఫాగా సుమారు 350కి పై కిల్లర్ డ్రోన్లను సరఫరా చేసింది. భారత్పై దాడి కోసమే వీటిని పంపిందని జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ గుర్తించారు. అన్ని సరిహద్దు ప్రాంతాల బలగాలకు ఇందుకు సంబంధించి హెచ్చరికలు కూడా జారీ చేశారు. అయితే యూనివర్సిటీలు కేంద్రంగా పేలుడు పదార్థాల సేకరణ మాత్రం ఉగ్రమూకల కొత్త వ్యూహం కావడంతో భారత స్ట్రాటజిస్టులు అంచనా కట్టలేకపోయారు. దేశ సరిహద్దుల్లో రక్షణ బలోపేతం కావడం, బయట నుంచి పేలుడు పదార్థాల సరఫరా కష్టంగా మారడంతో దేశంలోని యూనివర్సిటీల్లో లభించే రసాయనాల సహాయంతో బాంబులు తయారు చేశారు. పహల్గాం, పుల్వామా, ఎర్రకోట ఘటనల వెనుక వైట్ కాలర్ మాడ్యూల్స్ ఉండటంతో నిఘా, గూఢచార విభాగాలు మరింత పగడ్బందీ ఏరివేత వ్యూహాన్ని అనుసరిస్తున్నట్టు తెలుస్తున్నది. వైట్ కాలర్ మాడ్యూల్స్ను ప్రయోగించడం వల్ల ఆయుధాల తయారీ, పేలుడు పదార్థాల పరిశోధన సులభంగా మారడంతో పాటు తెలివిగా దాడి చేసి తప్పించుకుంటారనే పథకం ఉంటుందంటారు రక్షణ రంగ నిపుణులు.
ఎర్రకోట దాడి వెనుక టర్కిష్ స్ట్రాటజిస్టులు పాత్ర ప్రధానంగా ఉన్నట్టు ప్రాథమిక అంచనాకు వచ్చింది భారత ప్రభుత్వం. టర్కీ కేంద్రంగా ఈ మొత్తం ఆపరేషన్ జరగడంతో సహా నగదు సమకూరడం కూడా అక్కడి నుంచి అని అధికారులు ఇప్పటికే నిర్ధారించారు. కాశ్మీర్ విషయంలో పాక్ వైఖరిని తుర్కీ మద్దతిస్తా ఉన్నది. సైప్రస్ విషయంలో టర్కీకి పాక్ మద్దతిస్తున్నది. పాకిస్తాన్ ఎప్పుడు ఏ సాయం కోరినా టర్కీ వెంటనే స్పందిస్తున్నది. ఇటీవల తాలిబాన్ పాక్ ఘర్షణల సమయంలో సైతం టర్కీ జోక్యం చేసుకుని పాకిస్తాన్ను కాపాడింది. ఈ మేలో టర్కిష్ కార్గో విమానాలు భారీ ఎత్తున పాకిస్తాన్ ఆయుధాలు తరలించినట్టు అంతర్జాతీయ దౌత్య పత్రిక థింక్ ట్యాంక్ the diplomats ప్రచురించిన why Turkey choose to side with Pakistan over India కథనం పేర్కొన్నది. హస్తినలోని ఎర్రకోటతో పాటు అయోధ్య, వారణాసిలో సైతం భారీ ఆత్మాహుతి దాడికి పథక రచన చేసినట్టు ఇండియా టీవీ తన Delhi car blast case, terror module plan attacks on Ayodhya and Varanasi temples తన కథనంలో పేర్కొన్నది. అంతేకాదు, పెద్ద పెద్ద ఆసుపత్రులే లక్ష్యంగా రసాయన దాడులు చేయాలనేది ఉగ్రముఖల వ్యూహమని జాతీయ భద్రతా నిపుణులు తేల్చారు. తాజా విచారణలో మరో వాస్తవం కూడా వెలుగు చూసింది. ఆత్మాహుతి దాడి ఎర్రకోట వద్ద అనుకోకుండా జరిగి ఉంటుందని, పేలుడు పదార్థాలను రవాణా చేస్తున్న సమయంలో పొరపాటున రిమోట్ ట్రిగ్గర్ అయి పేలిపోయి ఉంటుందని అంచనాకు వచ్చారు. ఇతర ప్రాంతానికి భారీ ప్రాణ నష్టం జరిగే విధంగా పేలుడు సృష్టించాలనేది అసలు పథకమని అంచనాకు వచ్చారు. ప్రీమెచ్యూర్ డిటోనేషన్ అని నిర్ధారించినట్టు తెలుస్తా ఉన్నది. దేశవ్యాప్తంగా ఇటీవల టెర్రర్ మాడ్యూల్స్ను పట్టుకోవడంతో తమ పథకం బయటపడుతుందనే తొందరలో రసాయన ఆయుధాల కారును వేరే చోటికి తరలించే ప్రయత్నంలో హడావుడిగా పేలుడు జరిగి ఉండే అవకాశం ఉందంటున్నారు భద్రతా వ్యవహారాల నిపుణులు. ఆత్మాహుతి దాడుల కోసం హై ఫుట్ఫాల్ లొకేషన్స్ని ఎంపిక చేసినట్టు వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్స్ డైరీలో ఆధారాలు లభించినాయి. అయోధ్య, వారణాసి సహా మొత్తం 4 నగరాల్లో మారణ హోమం సృష్టించాలనేది పథకం. ఇందుకోసం 8 మంది సూసైడ్ బాంబర్లను సిద్ధం చేసినట్టు తెలుస్తున్నది. ప్రధానంగా అయోధ్య, వారణాసి క్షేత్రాలని ఎంపిక చేసినట్టు ప్రాథమిక అంచనాకు వచ్చారు భద్రతా నిపుణులు. బాబ్రీ ఘటన తర్వాత సుదీర్ఘకాలం సాగిన న్యాయ విచారణలో ఆలయ నిర్మాణానికి అనుకూలంగా తీర్పు వచ్చింది. ఆ భవ్య రామమందిర నిర్మాణం శరవేగంగా సాగింది. ప్రాణ ప్రతిష్ఠ వేడుక అట్టహాసంగా జరిగింది. సరిగ్గా ఇదే సమయంలో మానవ బాంబుల పథకానికి ఉగ్రముఖలు పథక రచన చేసినాయి. జైషే మొహమ్మద్, అన్సార్ గజ్వదుల్ హింద్ వంటి తీవ్రవాద సంస్థలతో ముడిపడి ఉన్న అంతర్రాష్ట్ర నెట్వర్క్ డాక్టర్ ఉమర్ నబీకి సంబంధం ఉన్నట్టు ప్రాథమిక దర్యాప్తులు తేలింది. మరోవైపు కేంద్ర హోంశాఖ మానవ బాంబులకు అడ్డాగా ఉన్న అల్ ఫలాహ్ యూనివర్సిటీపై దృష్టి సారించింది. నిర్వాహకులు ఎవరని విచారణ చేపట్టింది. దేశ సరిహద్దుకు సమీపంలోని గ్రామంలో ఉన్న ఈ యూనివర్సిటీ పరిసరాల్లో నిత్యం డజన్ల కొద్దీ రక్షణ రంగం, భద్రతా బలగాల వాహనాలు సంచరిస్తుంటాయి. ఇంతటి కీలక ప్రాంతంలో అల్ ఫలాల్ యూనివర్సిటీలో మానవ బాంబుల కేంద్రం ఉండటం ఆశ్చర్యం కలిగజేస్తోంది. అల్ ఫలా యూనివర్సిటీకి సమీపంలో వచ్చిపోయే ప్రతి వాహనాన్ని భద్రతా బలగాలు తనిఖీ చేస్తుంటాయి. అలాంటిది సూసైడ్ బాంబర్ ఎలా కన్నుగప్పి తప్పించుకున్నారనేది విచారణ శరవేగంగా జరుగుతూ ఉన్నది. ఢిల్లీలోని ఓఖ్లా ప్రాంతంలో జామియా నగర్లో రిజిస్టర్ అయిన అల్ ఫలాహ్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తూ ఉన్నారు.
వృత్తిరీత్యా ఇంజనీర్, ప్రొఫెసర్ అయిన జావేద్ అహ్మద్ సిద్దికీ నిర్వహిస్తున్నట్టు తేలింది. 1995 నుంచి దీన్ని నిర్వహిస్తున్నట్టు తాజా విచారణలో బయటపడ్డది. అల్ఫలాతో పాటు అనేక విద్యా సంస్థలు, ఇంజనీరింగ్ కాలేజీలు ఈ ట్రస్ట్ నిర్వహిస్తుంది. దీంతో ఏ కాలేజీలో, ఏ ప్రయోగశాలలో ఇంకెన్ని మారణహోమ ప్రయోగాలు జరుగుతున్నాయనే అనుమానాలు బలపడుతున్నాయి. అల్ఫలా కాలేజీ నిర్వాహకుడు సిద్దికీకి సైతం నేర చరిత్రలో ఉన్నట్టు విచారణలో తేలింది. మరోవైపు మానవ బాంబుగా మారి హంతక దాడి చేసిన డాక్టర్ ఉమర్ నబీ ఇంటిని 14వ తేదీ తెల్లవారుజామున పుల్వామాలో భద్రతా బలగాలు పేల్చివేసినాయి. మరికొద్ది గంటల్లో వైట్ కాలర్ టెర్రర్ మాడ్యూల్ నిందితుల అందరి ఇళ్లను పేల్చే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. మొత్తంగా భారత్లో అశాంతి సృష్టించేందుకు బంగ్లాదేశ్, పాకిస్తాన్, తుర్కీ దేశాలు ఉమ్మడిగా కుట్రలు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తున్నది. బంగ్లాదేశ్, శ్రీలంక, నేపాల్ పరిణామాల నేపథ్యంలో భారత్లో రెజీమ్ చేంజ్ అనేది కూడా ఈ కుట్రలకు ఒక కారణమని అంతర్జాతీయ వ్యవహారాల నిపుణులు అంచనా వేస్తున్నారు. సో మీ అభిప్రాయాలు ఏంటి? ఎవరు పెరుగుతున్నారు? వైట్ కాలర్, వైట్ కాలర్ అని మాట్లాడుతున్నాము. ఎన్ని రోజులు టెర్రరిస్టులు అనగానే అరే తిండికి గతి లేక ఏదో పని చేస్తూ ఉంటారు, వారికి ఎలా తినాలో కూడా తెలియదు, సమాజంలో వివక్షను అనుభవిస్తున్నారు, అందుకోసం అని చెప్పేసి టెర్రరిస్టులుగా మారుతున్నారని కొంతమంది మాటలు మాట్లాడుతూ ఉంటారు. మరి ఈరోజు ఎవరవుతున్నారు టెర్రరిస్టులు? ఎవరవుతున్నారు మానవ బాంబులు? వీళ్ళందరూ దేనికోసం అవుతున్నారు? ఏం లేదని అవుతున్నారు? ఏం సాధించాలని అవుతున్నారు? దేనిపైన పగ తీర్చుకోవాలనుకుంటున్నారు? వీళ్ళందరికీ బుద్ధి చెప్పడం ఎలా? దీనిలో నుంచి మనం బ్రతికి బట్టగైతే చాలు అని ఆలోచిద్దామా, లేదా అంతకుమించి ఇంకేదైనా చేద్దామా? Jai Hind, మేరా భారత్ మహాన్.